తాడేపల్లిగూడెం పట్టణం 2వ వార్డు యర్రా నారాయణస్వామి మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణలోని అంగన్వాడీ కేంద్రం వద్ద బుధవారం ఇంటర్నేషనల్ డే ఆఫ్ ప్లే కార్యక్రమం నిర్వహించారు. ఎంఈఓ 2 పీఎంకే జ్యోతి, ఐసీడీఎస్ సీడీపీఓ లక్ష్మీ సరస్వతి హాజరయ్యారు.
కళ్యాణ మండపం ఉంది, బ్రహ్మాండంగా జరిగేది. ఖర్చు అవ్వదు. పిల్లలు కొంచెం పెడదాం, ముందుకు రండి అమ్మా.
ఈ సందర్భంగా ఎంఈఓ పీఎంకే జ్యోతి మాట్లాడుతూ మొబైల్ గేమ్స్‌పై ఉన్న శ్రద్ధ శారీరక వ్యాయామంతో కూడిన క్రీడలపై ఉండడం లేదన్నారు. వాటిపై ఆసక్తిని పెంచాలన్నారు. అనంతరం విద్యార్థులతో సాంప్రదాయ ఆటలతో పాటు మెదడుకు పదును పెట్టే ఆటలను నిర్వహించారు. సూపర్వైజర్లు దుర్గాభవాని, విశాలాక్షి, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
అంకెలతో ఆటలు. స్టాప్. నేను ఎక్కడున్నా అడుగు నువ్వు. One, very good clap. మీరు నుంచున్నావు నేనే. అంకెలతో ఆటలు. స్టాప్. నేను ఎక్కడున్నా అడుగు.